నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఎవరైనా జీవితంలో ఫెయిల్ అయితే పాఠాలు నేర్చుకుంటారు, తాము చేసిన తప్పిదాలను పరిశీలిస్తారు, భవిష్యత్తులో వాటిని పరిష్కరించుకోవడానికి మార్గాలను అన్వేషిస్తారు. అప్పుడే జీవితంలో సక్సెస్ అవుతారు. కానీ rahul gandhi మాత్రం ఈ జీవిత పాఠాలను తన జీవితంలో నేర్చుకోరేమో. తాజాగా బడ్జెట్ సమావేశాలు మొదలైన సందర్భంగా మరోసారి కలుపు లెక్కలు బయటకు తీశారు. బడ్జెట్ రూపొందించే ప్రక్రియలో దళితులు, ఆదివాసులు, వెనుకబడిన తరగతులు, మైనారిటీలకు చోటు దక్కలేదని ఆయన ఆరోపించారు. ఈ ప్రక్రియ అంతా కొంతమంది చేతుల్లోనే ఉంటుందని రాహుల్ అన్నారు. బడ్జెట్ను ప్రవేశపెట్టే సమయంలో కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ అధికారులతో కలిసి దిగిన ఫోటోను విడుదల చేస్తారని, కానీ ఆ ఫోటోలో ఒక్క దళితుడు, ఆదివాసీ, వెనుకబడిన వర్గాలు, మైనారిటీలకు చెందిన వారు ఉండరని చెప్పారు. తొంభై మంది అధికారులు బడ్జెట్ రూపొందిస్తే వారిలో ముగ్గురు మాత్రమే ఓబీసీ వర్గానికి చెందిన వారు ఉంటారని ఆరోపించారు. యాభై శాతం మంది ఓబీసీ జనాభాకు అధికారులు వందను పంచే సమయంలో మీకు కేవలం ఐదు రూపాయలు మాత్రమే కేటాయిస్తారని రాహుల్ చెప్పారు. ఇక rahul gandhi తన వ్యాఖ్యలతో మరోసారి బుద్ధిని బయట పెట్టుకున్నారు. నిజానికి కాంగ్రెస్ పార్టీ రాజకీయాలన్నీ డివైడ్ అండ్ రూల్ పద్ధతిలోనే కొనసాగుతాయి. హిందువులను విభజించడమే హస్తం పార్టీ ప్రధాన లక్ష్యం. నెహ్రూ కాలం నుంచే ఇది మొదలవగా ఇందిరా, రాజీవ్, సోనియా హయాంలో ఇది పెద్ద ఎత్తున కొనసాగింది. హిందువుల్లో ఐక్యత రాకుండా చేయాలంటే వారిని విభజించాలి. కులాల పేరిట ఏ రాష్ట్రంలో ఏ కులం పెద్దదో తెలుసుకునేందుకు వారిని తమ వైపు తిప్పుకునేందుకు ప్రయత్నిస్తుంది. అందుకోసం ఆ కులానికి ఎక్కువ ఎమ్మెల్యే సీట్లు ఇస్తుంది. దీంతో వారంతా తమకే ఓటేస్తారని హస్తం పార్టీ భావించేది. వీరికి తోడు మైనారిటీ ఓటు బ్యాంకు రాజకీయాలు ఆ పార్టీకి తెలిసినంతగా ఇంకెవ్వరికీ కూడా తెలియదు. వారి ఓట్ల కోసం ఎంతకైనా తెగిస్తుంది. వారి కోసం ప్రత్యేక చట్టాలను తీసుకొస్తుంది. వక్ఫ్, షాబోనో తీర్పు రద్దు, ప్రార్థనా స్థలాల చట్టం వంటివి ఈ కోవకు చెందినవి. వారి ఓటు బ్యాంకును పదిలం చేసుకొని హిందువుల్లోని పెద్ద కులానికి చెందిన ఓట్లను తెచ్చుకోగలిగితే గెలుపు తమదే అన్న ధీమాతో కాంగ్రెస్ పార్టీ కనిపించేది. అయితే ఇప్పుడు ఆ పరిస్థితిలో చాలా మార్పు వచ్చింది. ముఖ్యంగా కేంద్రంలో నరేంద్ర మోదీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ధోరణికి చెక్ పడింది. హిందువులు కులాల పరంగా విభజనకు గురి కావడం లేదు. ఒకప్పటిలాగా కాకుండా ఇప్పుడు కాస్తో కూస్తో హిందువులు ఐక్యంగా ఉంటున్నారు. రాజకీయ పార్టీల ప్రభావం కారణంగా కొంతమంది కులపరంగా విభజనకు గురైన చాలా మంది హిందుత్వ అంశంలో ఐక్యతగా ఉంటున్నారు. ఇదే ఇప్పుడు కాంగ్రెస్ ని దెబ్బతీస్తుంది. ఇటీవల హర్యానా ఎన్నికల్లో ఈ విషయం స్పష్టమైంది. దాదాపు పదేళ్లుగా రాష్ట్రంలో బీజేపీ అధికారంలో ఉంది. దీంతో ప్రభుత్వ వ్యతిరేకత తమకు కలిసి వస్తుందని కాంగ్రెస్ భావించింది. రాష్ట్రంలో డామినేటెడ్ క్యాస్ట్ అయిన జూట్లు తమ వైపు ఉన్నారని, వీరికి మైనారిటీ ఓటు బ్యాంకు కూడా కలిసి వస్తే గెలుపు తమదే అని భావించింది. సర్వేలు కూడా తమకే అనుకూలంగా ఉన్నాయని అనుకుంది. ఇక గెలుపు తమదే అని సంబరపడిపోయింది. కానీ ఫలితాలు వచ్చేసరికి కాంగ్రెస్ ఆశలు అడియాశలయ్యాయి. ఇన్నాళ్ళు తాము నమ్ముకున్న జాట్ కమ్యూనిటీ కూడా ఆ పార్టీకి పూర్తి స్థాయిలో ఓట్లు వేయలేదని గుర్తించింది. ఇందుకు యోగి ఆదిత్యనాథ్ ఇచ్చిన బటెంగేతో కటెంగే నినాదమే ప్రధాన కారణం. ఈ ఒక్క నినాదమే హర్యానా ఎన్నికల ముఖ చిత్రాన్ని మార్చేసిందని చెప్పొచ్చు. ఈ నినాదంతో ఇన్నాళ్ళు కులాల పరంగా విభజనకు గురైన హిందువులు ఏకమయ్యారు. దీంతో జట్ కమ్యూనిటీలో అరవై శాతం కాంగ్రెస్ కి ఓటు వేసినా మిగిలిన వారంతా బీజేపీకి ఓటు వేసినట్లు తెలుస్తోంది. ఇదే పెద్ద గేమ్ చేంజర్ గా మారింది. మహారాష్ట్రలోనూ ఇదే ఫార్ములా వర్కౌట్ అయింది. రాష్ట్రంలో మహావికాస్ అగడి కూటమి ఓట్ జిహాద్ను ప్రోత్సహించింది. రాష్ట్రంలో ఓట్ జిహాద్ కోసం దాదాపు పద్దెనిమిది ముస్లిం సంఘాలు ఏకమయ్యాయి. ఇవన్నీ ఓట్ జిహాద్ జరపడానికి గ్రౌండ్ వర్క్ చేశాయి. ఇందుకోసం మహావికాస్ అగడి తెర వెనుక నుంచి సహకారం అందించింది. ఈ విషయంపై దేవేంద్ర ఫడ్నవీస్ ముమ్మర ప్రచారం చేశారు. ఓట్ జిహాద్ను గట్టిగా వ్యతిరేకించారు. దీనిపై ఎన్నికల కమిషన్ కి ఫిర్యాదు చేశారు. దీన్ని అడ్డుకోవడానికి పార్టీ కార్యకర్తలతో గ్రౌండ్ వర్క్ చేయించారు. ఓవైపు దేవేంద్ర ఫడ్నవీస్ ఓట్ జిహాద్ పై ప్రజలకు అవగాహన కల్పిస్తుండగా మరోవైపు యోగి ఆదిత్యనాథ్ బటెంగేతో కటెంగా నినాదాన్ని మరోసారి వినిపించారు. హిందువులు ఏకం కాకపోతే పడిపోతారని స్పష్టం చేశారు. మరోవైపు ప్రధాని మోదీ కూడా ఏక్ హైతో సేఫ్ హై అనే నినాదాన్ని వినిపించారు. దీంతో మహారాష్ట్ర ఎన్నికల్లోనూ హిందూ ఐక్యత సాధ్యమైంది. గతంలో ఎన్నడూ లేనంత భారీ ఓటింగ్ను సాధించింది. రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేనంతగా విపక్ష పార్టీలకు ఏ ఒక్కదానికి ప్రతిపక్ష హోదా కూడా దక్కనంత భారీ ఓటింగ్ వచ్చింది. ఇంత జరిగినా rahul gandhiలో మాత్రం మార్పు రావట్లేదు. ఈ రెండు ఎన్నికల్లో భారీ ఓటమి సాధించడానికి ఆ పార్టీ విభజన రాజకీయాలే ప్రధాన కారణమని అనేక మంది విశ్లేషకులు చెబుతున్నారు. rahul gandhi లోక్సభ ఎన్నికల సమయంలోనూ కులపరమైన విభజనకు దిగారు. అప్పట్లో కాంగ్రెస్ పార్టీకి తొంభై తొమ్మిది సీట్లు వచ్చాయి. దీంతో తమ విభజన రాజకీయాలు సక్సెస్ అయ్యాయనే భ్రమలో rahul gandhi ఉన్నారు. కానీ ఆ పార్టీకి సీట్లు పెరగడానికి ఇది ఎంత మాత్రం కారణం కాదు. గత ఎన్నికల్లో బీజేపీ ప్రదర్శించిన నిర్లక్ష్యం వల్లే ఆ పార్టీకి సీట్లు తగ్గి కాంగ్రెస్ కి లాభం చేకూరింది. దీన్ని గమనించిన rahul gandhi లోక్సభ సమావేశాలు మొదలైనప్పటి నుంచే కుల విభజన రాజకీయాలకు తెరలేపారు. బడ్జెట్ ని తయారు చేసేది అగ్రకులాల వారని, వారే ఈ దేశాన్ని నిర్ణయిస్తున్నారని విమర్శించారు. ఇది ఎంతగా కొనసాగిందంటే చివరికి బాలీవుడ్ హీరోలు ఫ్యాషన్ షోలలో కూడా అగ్రకుల ఆధిపత్యం కొనసాగుతుందని విమర్శించేంత నీచ స్థాయికి దిగజారింది. దీన్ని బాగా గమనించిన ప్రజలు rahul gandhiకి హర్యానా, మహారాష్ట్ర ఎన్నికల్లో సరైన రీతిలో బుద్ధి చెప్పారు. కానీ రాహుల్ వైఖరిలో మార్పు కనిపించలేదు. ఇప్పుడు బడ్జెట్ సమావేశాల సమయంలోనూ అవే తరహా వ్యాఖ్యలు చేస్తున్నారు. అయితే ఈ వైఖరిని ఇలాగే అవలంబిస్తే ఖచ్చితంగా rahul gandhiకి మరిన్ని ఓటములు తప్పవని విశ్లేషకులు చెప్తున్నారు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మంచి విషయాల్ని అందిస్తున్నాం కదా, మరి సబ్స్క్రైబ్ చేయడానికి ఎందుకండి ఆలోచిస్తారు? సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ప్రతి వీడియోని దయచేసి షేర్ చేయండి. పది మందికి ఈ విషయాలు తెలియాల్సిన అవసరం ఉంది. అలాగే ఒక చిన్న లైక్తో పాటు ఆర్థికంగా ఆర్ వాయిస్ నిలదొక్కుకోవడానికి చాలా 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 కష్టపడుతోంది. కింద కామెంట్లు పెట్టేవాళ్ళు ఎలా అయినా పెట్టొచ్చు, కానీ ఆర్ వాయిస్లో ఇంకా మంచి మంచి కంటెంట్ అందించాలి అని, ఇంకా ముందుకెళ్ళాలని చాలా చాలా తాపత్రయపడుతున్నాం. కానీ ఆర్థిక స్తోమత లేక కుదేలైపోతున్నాం. ఆర్థికంగా దయచేసి సపోర్ట్ని అందించండి.
ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు దానికి సంబంధించిన నెంబర్తో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళాలి అనుకునే ఒక అమ్మాయి కలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం చాలా మందికి చాలా వ్యాపారాలు ఉన్నాయండి, కానీ మీరిచ్చే చిన్న యాడ్ ఈ ఛానల్ ముందుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరిని సహాయం చేయండి సహాయం చేయండి అని అడగకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి దయచేసి మార్కెటింగ్ యాడ్స్ కోసం ఛానల్ని సంప్రదించండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించి నెంబర్కి కాల్ చేయడం ద్వారా దీని ద్వారా ఖచ్చితంగా మీ వ్యాపారం కూడా డెవలప్ అవుతుంది. అలాగే ప్రజా సమస్యలు ఏదైనా eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.